స్టేజ్పై మాట్లాడుతున్న చైత్ర తన బ్రాస్లెట్ మిస్ అయిందని గమనించింది. అది డైమండ్స్తో నిండిన ఖరీదైన బ్రాస్లెట్ కావడంతో ఆమె కంగారు పడిపోయింది. దాంతో వెంటనే అది ఎలా మిస్ అయిందని ఆలోచించడం మొదలుపెట్టింది. ఆమెకు హఠాత్తుగా కాసేపటి క్రితం సాగర్ తనకు డాష్ ఇవ్వడం గుర్తొచ్చింది. దాంతో అది ఆ సెక్యూరిటీ గార్డ్ పని అయ్యుంటుందని, అతనే బ్రాస్లెట్ కొట్టేసి ఉంటాడని మనసులోనే అనుకుని కోపంగా పళ్ళు కొరికింది. ఇంతలో హోస్ట్ మాట్లాడుతూ, వావ్ చైత్ర గారు, అయితే మీ వర్మ కార్పొరేషన్ ఆర్టిస్టులను బాగా ట్రీట్ చేస్తుందని మీ మాటలు బట్టి మాకు బాగా అర్థమైంది. We are happy to know that. అలాగే మాకోసం ఒక పాట కూడా పాడితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం అని అడిగింది. కానీ తన డైమండ్ బ్రాస్లెట్ పోయిందని కంగారులో ఉన్న చైత్ర వెంటనే హోస్ట్కి నో చెబుతూనే, సారీ, మరోసారి ఎప్పుడైనా చూద్దాం అని చెప్పి హడావిడిగా స్టేజ్ దిగింది. దాంతో హోస్ట్ కూడా ఆమెను బలవంత పెట్టకుండా మరో సెగ్మెంట్లోకి వెళ్ళిపోయింది. స్టేజ్ దిగిన చైత్ర తన అసిస్టెంట్తో, కాసేపటి క్రితం నాకు డాష్ ఇచ్చిన సెక్యూరిటీ గార్డు ఎక్కడున్నాడో చూడు, వాడు నా బ్రేస్లెట్ దొంగతనం చేశాడు అని చెబుతూనే హడావుడిగా ఎంట్రన్స్ వైపు వచ్చింది. ఆమె వెనుకే అసిస్టెంట్ కూడా పరుగులాంటి నడకతో వచ్చింది. అక్కడ కార్నర్లో సాగర్ ఇంకా ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉండడం చూసిన అసిస్టెంట్, అదిగో మేడం, అతను అక్కడే ఉన్నాడు అని సాగర్ వైపు చూపించింది. దాంతో చైత్ర ఆవేశంగా సాగర్ దగ్గరకు వెళ్ళి అతని ఎదురుగా నుంచుంది. అప్పుడే ఫోన్ మాట్లాడడం పూర్తి చేసిన సాగర్ కాల్ కట్ చేసి చైత్రను అయోమయంగా చూశాడు. అప్పుడు చైత్ర అతని వైపు అసహ్యంగా చూస్తూ, మర్యాదగా నా బ్రేస్లెట్ ఇవ్వు అని అంది. ఆ ప్రశ్నకు సాగర్ విచిత్రంగా చూస్తూ, మీ బ్రేస్లెట్ నా దగ్గర ఎందుకుంటుంది అని అన్నాడు. ఎందుకంటే కాసేపటి క్రితం నువ్వు నాకు డాష్ ఇచ్చావు, ఆ టైంలో చాలా తెలివిగా నా బ్రేస్లెట్ దొంగతనం చేశావు అని కోపంగా చూస్తూ చెప్పింది చైత్ర. అది విని సాగర్కు ఒక్కసారిగా కోపం ముంచుకొచ్చింది. కానీ కంట్రోల్ చేసుకుంటూ, సారీ మిస్ చైత్ర, నేను మీ బ్రేస్లెట్ తీయలేదు, దాని గురించి నాకు తెలీదు అని స్ట్రైట్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళబోయాడు. దాంతో చైత్ర కోపంగా తన అసిస్టెంట్ వైపు చూసింది. వెంటనే అసిస్టెంట్ పరిగెత్తుకుంటూ వెళ్లి సాగర్కి అడ్డంగా నిలబడి, ఆగు, ముందు ఆ బ్రేస్లెట్ ఇచ్చి ఇక్కడ్నుంచి కదులు అని అంది. ఇంతలో ఇద్దరు వ్యక్తులు సహాయంతో రెండు కాళ్లను దూరంగా పెట్టి విచిత్రంగా నడుస్తూ అక్కడికి వచ్చాడు ప్రతాప్ వర్మ. సాగర్ చేతిలో దెబ్బలు తిన్న తన మనుషులే అతన్ని చెరోవైపు పట్టుకొని కిందకు తీసుకొచ్చారు. విపరీతంగా దెబ్బలు తగలడంతో తన శరీరంలో ఉన్న అవయవాలన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేయించుకోవడానికి ముందుగా హాస్పిటల్కి వెళ్లాలనుకున్న ప్రతాప్ తన మనుషుల సహాయంతో ఎంట్రన్స్ వైపు వచ్చాడు.
ఇంతలో దూరంగా చైత్ర ఎవరితోనో గొడవ పడుతూ ఉండడం గమనించిన అతను మెల్లగా అటువైపు నడిచాడు. కాని సాగర్ అటువైపు తిరిగి ఉండడంతో అతను సాగర్ని చూడలేదు. కాని చైత్ర అక్కడికి వచ్చిన ప్రతాప్ వర్మను చూడగానే హడావిడిగా అతనికి ఎదురెళ్ళి అతని పరిస్థితి గురించి పెద్దగా పట్టించుకోకుండా, Pratap sir, thank you, correct టైంకి వచ్చారు. ఇప్పుడు మీరే ఏదో ఒకటి చేయాలి అని అంది. ఏం జరిగింది? నొప్పితో ఇబ్బంది పడుతూనే అడిగాడు వర్మ. అప్పుడు చైత్ర కోపంగా, ఒక ఈడియట్ సెక్యూరిటీ గార్డ్ నాకు డాష్ ఇచ్చి నా బ్రేస్లెట్ కొట్టేశాడు. అడుగుతుంటే తనకు తెలీదని అంటున్నాడు. నేను వర్మ కార్పొరేషన్ ఆర్టిస్ట్ అని తెలిసినా కూడా అతను లెక్క చేయలేదు, మరింత కేర్లెస్గా మాట్లాడుతున్నాడు అని కంప్లైంట్ చేస్తున్నట్లుగా చెప్పింది. ఆ మాట వినగానే ప్రతాప్ వర్మ కోపంగా, నా కంపెనీ ఆర్టిస్ట్ అని తెలిసినా లెక్క చేయడం లేదా, ఎవడువాడు అని అన్నాడు. సింగర్ చైత్ర అంటే ప్రతాప్ వర్మకు పర్సనల్ ఇంట్రెస్ట్ అని, అతను వర్మ కార్పొరేషన్లో ఉన్న మిగతా లేడీ ఆర్టిస్టులతో కూడా ఎఫ్ఐఆర్ నడుపుతూ ఉంటాడని అందరికీ తెలుసు. పైగా చైత్ర అతనికి లేటెస్ట్ ఎఫ్ఐఆర్. అందుకే ఆమెను ఎవరో ఇన్సల్ట్ చేశారని చెప్పగానే వెంటనే ఆమె ముందు తన హీరోయిజం చూపించాలనుకున్నాడు. తాను అనుకున్నట్లుగానే ప్రతాప్ వర్మ కూడా తనకు సపోర్ట్ చేయడంతో చైత్ర ముఖం వెలిగిపోయింది. దాంతో ఆమె వెంటనే దూరంగా నిలబడి ఉన్న సాగర్ వైపు చూపిస్తూ, అదిగో ఆ యూజ్లెస్ సెక్యూరిటీ గార్డు వాడే అని చెప్పింది. ఎవడ్రా నువ్వు? నా కంపెనీ ఆర్టిస్ట్తోనే మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకెంత ధైర్యం? వెనుక నుండి గట్టిగా అరిచాడు ప్రతాప్ వర్మ. అప్పటికే వర్మ అక్కడికి వచ్చాడని గుర్తుపట్టిన సాగర్ మెల్లగా వెనక్కి తిరిగి అతని వైపు చూసి చిరునవ్వు నవ్వాడు. అక్కడ నిలబడి ఉన్న సాగర్ను చూసిన వర్మ ముఖం మాడిపోయింది. దాంతో అతను ఇబ్బందిగా చైత్ర వైపు చూసి, నువ్వు చెప్పిన సెక్యూరిటీ గార్డ్ ఇతనేనా అని అడిగాడు. అతన్ని చూడగానే వర్మను తీసుకువచ్చిన అతని మనుషులు కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. కాసేపటి క్రితం అతను వాళ్ళందర్నీ ఎలా చితక్కొట్టాడో వాళ్లకు బాగా తెలుసు. అప్పుడు సాగర్ నవ్వుతూ, ఏంటి వర్మగారు, ఏదో పిలిచినట్లున్నారు అని అడిగాడు. ఆ మాట విని చైత్ర కోపంగా, ఏయ్, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా? పేరు పెట్టి పిలుస్తున్నావేంటి? అతను మా బాస్, the great Pratap Varma గారు అని చెప్పి వెంటనే ప్రతాప్ వైపు తిరిగి, బాస్, మీరు త్వరగా అతనికి బుద్ధి చెప్పాలి. అతను నాతో చాలా పొగరుగా మాట్లాడాడు. ఈరోజు వాడికి నేనంటే ఏంటో తెలియాలి. లేదంటే నేను ప్రశాంతంగా ఉండలేను. త్వరగా వెళ్ళండి అంటూ అతన్ని తొందర పెడుతూ అంది. దాంతో ప్రతాప్ ఒక్కసారిగా షటప్ అంటూ ప్రకాష్ రాజ్ స్టైల్లో దీర్ఘం తీస్తూ అరిచాడు. అతను అరుపు విని చైత్ర షాక్తో హఠాత్తుగా ఆగిపోయింది. ఆమె నోరు మూతపడిపోయింది. అప్పుడు వర్మ కూడా సాగర్ వైపు చూస్తూ, నిజంగా వీడికి నాకు ఏ జన్మలోనో శత్రుత్వం ఉండే ఉంటుంది. కాసేపటి క్రితమే వీడి చేతిలో చావు దెబ్బలు తిన్నాను.
మళ్ళీ ఇంతలోనే వీడి ముఖం చూడాల్సి వచ్చింది. ఇదంతా నా కర్మ. అయినా ప్రస్తుతానికి వీణ్ణి రెచ్చగొట్టకుండా ఉండటం మంచిది. కరెక్ట్ టైం చూసి వీడికి బుద్ధి చెప్పాలి అని మనసులోనే తనకు తాను సర్ది చెప్పుకున్నాడు. తన బాస్ తనకు హెల్ప్ చేస్తాడని ఊహించుకున్న చైత్రకి వర్మ ప్రవర్తన చూసి అంతా అయోమయంగా అనిపించింది. దాంతో ఆమె ప్రతాప్ వైపు వింతగా చూస్తూ, బాస్, మీరు నాతో ఎందుకు ఇలా కఠినంగా ప్రవర్తిస్తున్నారు? తప్పు చేసింది నేను కాదు, అతనే అంటూ అమాయకంగా ముఖం పెట్టి చెప్పింది. ప్రతాప్ వర్మ ఎప్పుడూ ఆమెతో నవ్వుతూ రొమాంటిక్గా మాట్లాడుతూ ఉండడమే ఆమెకు తెలుసు. కానీ ఈరోజు కేవలం ఒక సెక్యూరిటీ గార్డును చూసి తనపై ఎందుకు అంతలా కోప్పడ్డాడో ఆమెకు అర్థం కాక అయోమయంలో ఉండిపోయింది. మరోవైపు సాగర్ వాళ్ళిద్దరినీ చూసి మనసులోనే చిన్నగా నవ్వుకున్నాడు. ప్రతాప్ వర్మ ఆమె ప్రశ్నకి సమాధానం చెప్పకుండా ఆమె చేయి పట్టుకుని తన కాళ్ల మధ్యలో నొప్పిని భరిస్తూ ఒక అడుగు ముందుకు వేసి మెల్లగా సాగర్ దగ్గరకు వచ్చాడు. ఆ తర్వాత చైత్ర వైపు చూసి, నేను నీకు అనవసరంగా ఎక్కువ చనువిచ్చాను. ఇతనెవరో తెలుసా? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అని కోపంగా అడిగాడు. ఒక సెక్యూరిటీ గార్డ్కి బ్యాక్గ్రౌండ్ ఏముంటుంది అనుకుంటూ చైత్ర విచిత్రంగా చూసింది. అప్పుడు ప్రతాప్ వర్మ మళ్ళీ మాట్లాడుతూ, నీ ముందున్న వ్యక్తి సాదాసీదా వ్యక్తి కాదు, స్వప్నలోక్ సీఓ మిస్టర్ సాగర్. నువ్వు అతనితోనో గొడవ పడే ధైర్యం చేస్తున్నావా? హనుమంతుడి ముందే కుప్పిగంతులా? మర్యాదగా అతనికి సారీ చెప్పు. ఈరోజు అతను నిన్ను క్షమించకపోతే నీకు వర్మ గ్రూప్లో ఇదే చివరి రోజవుతుంది అని సీరియస్గా చెప్పి ఆమెను సాగర్ ముందుకు నెట్టాడు. తాను సెక్యూరిటీ గార్డ్ అనుకున్న వ్యక్తి స్వప్నలోక్ సీఈఓ అని తెలియగానే చైత్ర భయంతో వణికిపోయింది. దాంతో ఆమె తడబడుతూ, I'm sorry mister president, మీరు ఎవరో తెలియక మీతో అమర్యాదగా ప్రవర్తించాను, నన్ను క్షమించండి అని తలదించుకొని వణుకుతున్న గొంతుతో చెప్పింది. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి King, only on Pocket FM.